R G V comments.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
సినిమాలోనే కాదు నిజ జీవితంలో కూడా ఎవరి మాట వినని ఆర్జీవి నా ఇష్టం అంటూ ఎన్నికల సమయంలో వైసీపీకి సపోర్ట్ చేస్తూ అప్పటి టీడీపీ జనసేన పార్టీపై సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా పిచ్చిరాతలు రాసి రాజకీయ నేతలను ఇబ్బంది పెట్టేవాడు.
ప్యాకేజ్ స్టారు అని, అసమర్థుడు అని, గుండు సున్నావని, తెలియలేదని, తెలియదని అందరూ నోటుకొచ్చినట్టు వాగుతుంటారు.
దీనికి వైసీపీ పార్టీ కూడా అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తూ వచ్చింది. పైగా ఎన్టీఆర్ బయోగ్రఫీ లక్ష్మీస్ ఎన్టీఆర్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై వివిధ రకాల సినిమాలు తీసి రాజకీయంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు.
ప్రమాణకంగా చెప్తున్నాను బ్రదర్, మీరు ఓడిపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను.
ఈ క్రమంలో వైసీపీ ప్రభుత్వంలో వ్యూహం సినిమా విడుదల సందర్భంగా సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులను ఆర్జీవీ పోస్ట్ చేసినట్లు ఏపీ స్థానిక పోలీసులకు టీడీపీ కార్యకర్త ఫిర్యాదు చేశారు. అలాగే C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి nara lokesh ఫోటోలను మార్ఫింగ్ చేసినట్లు ఫిర్యాదులు అందగా పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు నేరుగా హైదరాబాద్కు వచ్చి రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులకు తనకు గడువు కావాలని ఆర్జీవీ రిప్లై ఇచ్చారు.
నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను.
మళ్లీ మరోమారు ప్రకాశం పోలీసులు నోటీసులు అందించారు ఆర్జీవీకి. ఆ నోటీసులు స్వీకరించిన ఆర్జీవీ మళ్లీ విచారణకు డుమ్మా కొట్టారు.
కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను.
ఈ దశలో ప్రకాశం పోలీసులు భారీగా ఆర్జీవీ ఇంటి వద్దకు చేరుకొని సర్చ్ వారెంట్ లేకపోవడంతో అక్కడే ఆయన కోసం పడిగాపులు కాశారు. ఈ దశలో ఆర్జీవీ షూటింగ్ నిమిత్తం వేరే ప్రదేశానికి వెళ్లినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ కేసు నమోదైన సమయం నుండి ప్రకాశం జిల్లా పోలీసులు రెండు దఫాలుగా నోటీసులను రామ్ గోపాల్ వర్మకు అందించారు. ఒకానొక దశలో రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయబోతున్నట్లుగా కూడా వార్తలు కూడా సోషల్ మీడియా వేదికగా హల్చల్ చేశాయి.
ఇప్పుడు ఏదో ఉనికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculate.
అయితే తాజాగా తనపై నమోదైన కేసుల గురించి రామ్ గోపాల్ వర్మ స్పందించారు. ఆర్జీవీ మాట్లాడుతూ తనకు వచ్చిన నోటీసులకు చట్టపరంగా సమాధానం ఇచ్చినట్లుగా తెలిపారు.
నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను.
తాను కేసులకు భయపడి ఏడుస్తున్నట్లు, వణికిపోతున్నట్లు వస్తున్న వార్తల్లో ఎటువంటి వాస్తవం లేదన్నారు.
ఇప్పుడు ఏదో ఉనికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ The media speculating.
అలాగే తాను ఏడాది క్రితం పోస్ట్ చేసిన ట్వీట్ వల్ల అసలు వ్యక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఇతర వ్యక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని తనపై కేసు నమోదు చేయటం విచిత్రంగా ఉందంటూ ఆర్జీవి స్పందించారు.
ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేనివాడు.
తనపై కేసు నమోదు చేస్తూ పోలీసులు పెట్టిన సెక్షన్లు ఎలా వర్తిస్తాయంటూ ఆర్జీవి ప్రశ్నించారు.
కేసు ఎలాగ ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం. కానీ
రాజకీయ నేతలు పోలీసులను ఆయుధాలుగా ఉపయోగిస్తున్నారని ఆ అనుమానాలు తనకు ఉన్నాయని, అయితే తాను పోలీసులను అధికారులను నిందించడం లేదని స్పష్టం చేశారు.
పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police.
మొత్తం మీద తనపై నమోదైన కేసుల గురించి ఆర్జీవి స్పందించగా పోలీసుల రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో వేచి చూడాలి. ప్రస్తుతం తాను సినిమా షూటింగ్స్ లో ఉన్నట్లుగా ఆర్జీవి తెలిపారు.
నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను.
మరి మునుముందు ఈ కేసు ఎంతవరకు వెళ్తుందో, ఆర్జీవిని అరెస్ట్ చేసి కూటమి ప్రభుత్వం జైలుకు పంపిస్తారో లేదో వేచి చూడాల్సిందే.